సారీ, కంఠపది ప్రక్రియలో శీర్షిక తెలుగు భాష అంటే నామోషి ఎందుకు? కమ్మనైన అమ్మ భాష మన మాతృభాషే కదా, మకరందము కన్నా తీయనిది మన తెలుగే కదా, కల్మషము లేని కలుపుగోలు భాష తెలుగే కదా, అనుబంధాల ఆప్యాయతల భాష తెలుగే కదా, విశ్వమందు విరాజిల్లుతుండే మన తెలుగు భాషే లక్ష్మీ నరసింహ. తెలుగు భాష అంటే నామోషి ఎందుకన్నా, పరభాష అంటే మనకు వ్యామోహం ఎందుకన్నా, తెలుగు మాట్లాడుటకు సిగ్గెందుకన్నా, పరభాష మాట్లాడుటకు మోజెందుకన్నా, విశ్వమందు విరాజిల్లుతున్న మన తెలుగు భాషే లక్ష్మీ నరసింహ. కవిత్రయం అనువదించే భారతాన్ని తెలుగులోనే, అన్నమయ్య కీర్తించెను శ్రీనివాసుని తెలుగులోనే, రామదాసు భజించెను శ్రీరాముని తెలుగులోనే, శ్రీకృష్ణ దేవరాయలే పొగిడే తెలుగు భాషనే, విశ్వమందు విరాజిల్లుతుండే మన తెలుగు భాషే లక్ష్మీ నరసింహ. చంద్రబోసు రచించే నాటు నాటు పాట తెలుగులోనే, ఆస్కార్ అవార్డు వరించి సృష్టించే సినీ చరిత్రలోనే. నేను.